మహిమ మహిమ, దేవునికి మహిమ కలుగునుగాక. ఈ మహిమగల సేవకి నన్ను ఆహ్వానించిన తండ్రి గారు పౌలు గారికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ, అలాగే నాకు ఫోన్ చేసి నన్ను ఆహ్వానించిన మరి అత్యంత ప్రియమైన తమ్ముడు మరి బెన్సన్కి కూడా యేసుక్రీస్తు పేరిట నా వందనాలు తెలియజేస్తూ, వేదిక మీద ఉన్న దేవుని సేవకులకి నా వందనాలు. మీ అందరికీ యేసయ్య పేరిట వందనాలు, వందనాలు, అందరూ వందనాలు. బాగున్నారమ్మా అందరూ? హల్లెలూయా. గుర్తున్నానా మర్చిపోయారా? గుర్తున్నానా? హల్లెలూయా. నాకు జ్ఞాపకం చేస్తున్నాడు తమ్ముడు, 3 సంవత్సరాలు అయ్యి ఉంటుందన్నా, 3 సంవత్సరాలు అయింది మీరు వచ్చి అని. నాకు 1 సంవత్సరం లాగే ఉంది, 3 సంవత్సరాలు అయింది అన్నాడు. హల్లెలూయా. చాలా సంతోషం. ఇంతకుముందు అటు ఉందా స్టేజీ? ఇదేనా స్టేజీ? స్టేజ్ ఇదే, ఇటువైపే. నాకు అటు మాట్లాడినట్టు అనిపిస్తుంది. ఎటో మెట్లు ఎక్కొచ్చాను, ఇటు మెట్లు, ఇది అటే మెట్లు ఎక్కొచ్చానా? మర్చిపోయా నేనైతే. హల్లెలూయా. మంచిది, దేవుని వాక్యంలోకి వెళ్దాం. 12:30 అవుతుంది. ఎన్ని గంటలకు ముగిద్దాం అంటారు? మీదే అవకాశం. ఇక సాయంత్రం 5 అయినా పర్లేదా? వెనకాల చూసారా తెలుగున్నారు. ఏమా పర్వాలేదు 5 అయినా? దేవునికి స్తోత్రం. హల్లెలూయా. హెబ్రీయులకు పౌలు రాసినటువంటి పత్రికను తీయండి, వాక్యం చదివి చిన్న ప్రార్థన చేసి వెళదాం దేవుని వాక్యపు లోతునకు. హెబ్రీ పత్రిక 4వ అధ్యాయం. పౌలపోస్తులుడు హెబ్రీ సంఘమునకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం చదువుదాం.
దేవుడు ఏడవ దినమందు
దేవుడు 7వ దినమందు తన కార్యములన్నిటినీ ముగించి విశ్రమించెను అని 7వ దినమును గూర్చి ఆయన ఒక చోట చెప్పి ఉన్నాడు.
తన కార్యములన్నిటినీ ముగించి విశ్రమించెను అని ఏడవ దినమును గూర్చి ఆయన ఒక చోట చెప్పి ఉన్నాడు.
అక్కడ టిక్ చేసుకోండి, తన కార్యములన్నిటినీ అనే మాటని టిక్ చేసుకోండి ఒకసారి. ఆది కాండానికి రండి. ఆది కాండము 2వ అధ్యాయము 2వ వచనం చదువుదాం. 2:2 ఆది కాండం. ఈ ఫ్యాన్ కట్టేనా? ఈ ఫ్యాన్ కట్టేసి, ఫ్యాన్ తీసే.
అవసరమైనప్పుడు వేసుకుందాం, చెమటలు వస్తే. రైట్, చదవండి అమ్మా.
దేవుడు తాను చేసిన
దేవుడు తాను చేసిన
తన పని ఏడవ దినములోగా సంపూర్తి చేసి,
తన పని ఏడవ దినములోగా సంపూర్తి చేసి, తాను చేసిన తన పని అంతటి నుండి ఏడవ దినమున విశ్రమించెను.
తాను చేసిన తన పని అంతటి నుండి ఏడవ దినమున విశ్రమించెను.
హల్లెలూయా. అక్కడ ఏమని రాస్తుంది 3వ వచనంలో? కాబట్టి
దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరచెను.
దేవుడు ఆశీర్వదించి పరిశుద్ధ పరిచెను. హల్లెలూయా. పరిశుద్ధాత్మ మాట్లాడుచున్నందుకై అందరూ రెండు చేతులు పైకెత్తి, అమ్మ చేతులు పైకెత్తి అల్లల్లాడించండి. ఇలాగా అల్లల్లాడిస్తూ కళ్ళు మూసుకోండి. స్తోత్రం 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 అనండి ఒకసారి. స్తోత్రం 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 అనండి. అల్లల్లాడించండి చేతులు. ఇదొక అర్పణ ప్రభుకు చెల్లిద్దాం. స్తోత్రం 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 స్తోత్రం. మాట్లాడుచున్న దేవానికి స్తోత్రం అని చెప్పండి. ప్రకటించువాడా, ఒప్పించువాడా, గ్రహింపు చేయువాడా, సమ్మతి గల మనసునిచ్చువాడా, వాక్యస్వరూపి సత్యస్వరూపి, మాట్లాడు దేవుడా, సంఘమును కట్టువాడా, రాకడకు సిద్ధపరచువాడా, శుద్ధీకరించువాడా. నేనే తగ్గిపోయి మీరు హెచ్చించబడాలి, నేను మరుగై మీరు ప్రత్యక్షమవ్వాలి. నీ వాక్యమే పైకెత్తబడునుగాక, నీ వాక్యమే ఘనపరచబడునుగాక, బయలుపరచబడునుగాక. యేసు రక్తాన్ని ప్రోక్షించుకుంటూ దూతల పరిచర్య కోరుకుంటూ ఆత్మదేవా మీ స్థాయిలో, మీ శైలిలో, మీ బుద్ధి వాక్య ఆత్మతో, జ్ఞాన వాక్య ఆత్మతో, ప్రత్యక్షతనిచ్చు ఆత్మతో మాట్లాడి బోధించండి. పరిశుద్ధాత్మ శరీరమును కానీ మనిషి ఆలోచనలు కానీ తొలగించి సంపూర్ణంగా ఆత్మ పరిచర్య జరిగించమని రండి నాయన ఆహ్వానిస్తున్నా. అగ్నిలో నుండి మోషేతో మాట్లాడినట్టు మాట్లాడండి నాయన. ప్రభావితమైన కార్యాలు జరిగించండి నాయన. ఆత్మక్రియను జరిగించి మీరు మహిమ పొందమని యేసయ్య శక్తి గల నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, నా వైపు చూస్తూ ఆలకించండి. ఇక బైబిల్ అవసరమైనప్పుడు చూద్దాం. నా వైపు చూస్తూ దేవుని వాక్యాన్ని వినే ప్రయత్నం చేయాలని కోరుతూ ఉన్నాను. చదివిన రెండు వచనాలలో ఏమండి, హెబ్రీ సంఘముతో పౌలు మాట్లాడుతున్న మాట ఆదికాండములో, అనగా మోషే భక్తుడు రాసిన ఆదికాండములో కూడా ఇదే వాక్యం రాయబడింది. ఇటు చూడు నాన్న, రాయబడింది. ఏమనంటే, దేవుడు తన పనులన్నిటినీ ఏడవ దినమున చేసి సంపూర్తి చేసి ముగించాను.
పౌలు ఇదే మాటని రాస్తూ హెబ్రీ సంఘంతో ఏమంటాడంటే, దేవుడు తన కార్యములన్నిటినీ ఏడవ దినములోగా చేసి ముగించెను కాబట్టి అని ఆదికాండంలో రాస్తూ దానిని ఆశీర్వదించి పరిశుద్ధపరిచెను అన్నాడు. హల్లెలూయా. దేవుడు తన పని ఎప్పుడు ముగించాడో ఆ దినమును దేవుడు ఆశీర్వదించాడు. అంటే దేవుని పని పూర్తవ్వటమే దేవుని మనస్సులో ఆశీర్వాదం. దేవుడు మన కళ్ళు తెరుచునుగాక, మన హృదయం తెరుచునుగాక. నా వైపు చూడండి. దేవుడు మనకు కార్యములు చేయుట ఆశీర్వాదమా? దేవుడు తన కార్యములను పనులను ముగించుట ఆశీర్వాదమా? మాట్లాడట్లేదు ఎవరు. మరి ఎంతకాలం ఎక్కడున్నారు? ప్రభువా నాకు ఈ కార్యం చేయి, నాకు ఆ కార్యం చేయి, నాకు ఈ కార్యం చేయి, నాకు ఆ కార్యం చేయి అంటే దేవుని కార్యము జరిగితే ఆశీర్వాదం అనుకున్నావు, దేవుని కార్యమే ఆశీర్వాదం అనుకున్నావు. కానీ దేవుడు ఇక్కడ అంటున్నాడు, తన కార్యములన్నిటినీ ముగించినప్పుడు కాబట్టి ప్రభు ఏడవ దినమును ఆశీర్వదించాడు. అంతకు ముందు దాకా ఏడవ దినమును ఆశీర్వదించలా. తన పని ఏడవ దినమున ముగించినందుకు ఆయన ఏడవ దినమున ఆశీర్వదించాడు. నేను చెప్పనా, ఆ రోజున సృష్టికి ఏడవ దినమున సృష్టి పని పూర్తయినప్పుడు అది సృష్టికి ఆశీర్వాదం అయ్యింది. నా వైపు చూడండి, మనలో దేవుడి పని ఎప్పుడు పూర్తయితే అప్పుడు అది మనకు ఆశీర్వాదం. చప్పట్ల కొట్టి దేవుని మహిమ చెల్లిద్దాం. హల్లెలూయా. అందరూ చెప్పండి, దేవుడు పని చేయుచున్నాడు అనండి. ఇంకొంచెం చక్కగా, దేవుడు కార్యములు చేయుచున్నాడు అనండి. నేను ప్రకటిస్తున్న మాట, దేవుడు మనకి కడుపు నొప్పో కాలు నొప్పో తగ్గించే పనో కార్యము కాదండి, అసలు కాదు. మన జీవితంలో ఒక ఉద్యోగం ఇవ్వటమో, పిల్లకి వివాహం చేయటమో, లేకపోతే ఇంకొకటి ఇంకోటి కాదండి. అందుకోసం అయితే అసలు దేవుడే పని చేయక్కర్లా. నువ్వు